ఇప్పుడే సంచలన న్యూస్ అయితే రావడం జరిగింది. ఏప్రిల్ 1 నుంచి sbi ఖాతాలో, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాలో అంటే బ్యాంకులో ఎవరికైతే ఖాతా ఉందో వారందరూ కూడా ఊహించిన షాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా అదనంగా డబ్బులు అయితే బాధపోతున్నారన్నమాట. అదనపు ఛార్జీలు అయితే వసూలు చేయబోతున్నారు ఖాతాదారుల దగ్గర నుంచి. ఏప్రిల్ 1 నుంచే ఈ డబ్బులు అయితే వసూలు చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేసింది. సో దానికి సంబంధించి ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నారు, ఏంటి ఖాతాదారుల దగ్గర నుంచి అనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశీయ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ sbi తమ డెబిట్ కార్డు నిర్వహణ ఛార్జీలను సవరించింది. గరిష్టంగా 75 రూపాయలు GST అదనం అనమాట దీనికి వరకు పెంచింది. కొత్త ఛార్జీలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. sbi వెబ్సైట్లోని వివరాల ప్రకారం ప్రస్తుతం క్లాసిక్, గ్లోబల్, కాంటాక్ట్లెస్ డెబిట్ కార్డులపై బ్యాంకు 120 రూపాయలు GST అదనంగా అయితే వసూలు చేస్తుంది. అయితే ఏప్రిల్ నుంచి దీన్ని 200 రూపాయలు చేసిందనమాట. యువ గోల్డ్ కాంబో కార్డులపై ఇప్పుడు 170 రూపాయలు ఛార్జీ ఉండగా దీన్ని కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి 250 రూపాయలకి అయితే పెంచనున్నారు. ఇక అలాగే ప్లాటినం డెబిట్ కార్డు ఛార్జీని 250 నుంచి 325 పెంచింది. ఇక్కడ ఫ్రెడ్ అదేవిధంగా ప్రీమియం బిజినెస్ కార్డులపై కూడా 350 రూపాయలు వార్షిక నిర్వహణ ఛార్జీలను వసూలు చేస్తూ ఉండగా దీన్ని 425 రూపాయలకి అయితే సవరించనుంది. కొత్త ఛార్జీలు అన్నింటికీ కూడా GST అదనంగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఎవరైతే మీరు ఏ కార్డు అయితే వాడుతున్నారో చూసుకోండి, దాని నుంచి అయితే అదనంగా అయితే ఎంత పెరిగిందో మీరైతే ఇక్కడ లెక్కేసుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.